మద్యం సేవించి అతి వేగంగా అజాగ్రత్తగా కారు నడిపి స్కూటీని ఢీకొట్టి ఇద్దరు మరణానికి కారణమైన నిందితులను 3 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. 3 టౌన్ సిఐ విద్యాసాగర్ తెలిపిన వివరాల ప్రకారం మిట్టపల్లి గ్రామానికి చెందిన మణిసాయి, సిద్దిపేట పట్టణానికి చెందిన పవన్ కుమార్లు ఈ నెల 20వ తేదీన అతిగా మద్యం సేవించి అజాగ్రత్తగా వాహనం నడుపుతూ మిట్టపల్లి గ్రామ శివార్లో గల జాతీయ రహదారిపై ఓ మోటార్ సైకిల్ను ఢీకొట్టారు. ఈ సంఘటనలో తండ్రి కూతురు మృతి చెందారు. ఆ ఇద్దరు నిందితులను పట్టుకుని వారి వద్ద నుండి కారు కీ, డ్రైవింగ్ లైసెన్స్, కారును స్వాధీనం చేసుకుని నిందితులిద్దరినీ అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కోసం కోర్టు ముందు హాజరుపరిచినట్లు సిఐ తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి కారు ఇవ్వడంతో అతను త్రాగిన మత్తులో కారును అతి వేగంతో నడపడంతో ఆ ఇద్దరు వ్యక్తులు చనిపోయారని సిఐ తెలిపారు. ఎవరైనా మద్యం త్రాగి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ ఈ సందర్భంగా హెచ్చరించారు.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తూ రోడ్ యాక్సిడెంట్ అంటే ముందు పోతున్నటువంటి ఒక మోటార్ సైకిల్ను డాష్ చేయడం వల్ల ఆ మోటార్ సైకిల్ పైన ఉన్నటువంటి ఫాదరు, అలాగే ఆ మోటార్ సైకిల్ పైన ఉన్నటువంటి వాళ్ళ డాటర్ 4 ఇయర్స్ ఉంటుంది. మొన్న 20 తారీఖు రోజు మిట్టపల్లి దగ్గర జరిగింది ఇది రోడ్డు యాక్సిడెంట్. సో ఆ రోడ్ యాక్సిడెంట్లో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం ఏంది అని అంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్, మద్యం మత్తులో వాహనం నడపడం. సో మద్యం మత్తులో వాహనం నడిపి వాళ్ళకు డాష్ ఇవ్వడంతో పాటు అక్కడ బండి ఆపకుండా ముందుగా తీసుకుపోయి వేరే దగ్గర బండి పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు 3 టౌన్ వాళ్ళు, సిద్దిపేట మేమందరం కూడా రష్ కావడం జరిగింది. వెంటనే నిందితుడిని మేము పట్టుకోవడం జరిగింది. అతను చూస్తే మద్యం మత్తులో ఉన్నాడు. అతనికి వెంటనే మేము బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవింగ్ వేస్తే 127 రీడింగ్ వచ్చింది. ఆ తర్వాత అతన్ని అదుపులోకి తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కు పంపించడం జరిగింది. అతని బ్లడ్ శాంపిల్ కూడా సేకరించడం జరిగింది. ఈ బ్లడ్ శాంపిల్ అనేది మనకు ఎఫ్ఎస్ఎల్కు పంపిస్తాం. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ప్రకారం మళ్ళీ ఫర్దర్ లీగల్ యాక్షన్ అతని పైన ఉంటుంది. మద్యం మత్తులో వాహనం నడిపి ఆ ప్రమాదం వల్ల ఇతరులకు మరణం సంభవించినట్లయితే అది 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. అది నాన్ బెయిలబుల్ సెక్షన్. ఎవరు కూడా మద్యం సేవించి కానీ వాహనాలు నడపకండి. మీరు వాహనాలు నడపడం వల్ల మీరు బాగానే ఉంటున్నారు కానీ ఏ పాపం ఎరగని అమాయకులు వాళ్ళు రోడ్ల మీద పడుతున్నారు.